ప్రమాదం ఉంటుంది కాబట్టి ఎందుకంటే మనం సురక్షిత ప్రాంతంలో గొర్రెలకు తీసుకుపోవాలి. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి మీరు వెళ్ళరు. ఒకవేళ వెళ్ళినా కానీ మీరు సురక్షిత ప్రాంతంలో మళ్ళా వాగు వచ్చి అక్కడ మీరు ఇరికిపోయే ప్రమాదం ఉంటుంది. గతంలో మన దగ్గర కూడా జరిగింది. అప్పుడు ఏ ఒక హెలికాప్టర్తో తీసి తీయవలసిన పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా మీరు ఈ రోడ్డు బాగా హెవీ రెయిన్స్ పడుతుంది. ఈ మన హైవే రోడ్డు ఉంది కాబట్టి మనకు బండ్లు రాకపోకలు సరిగ్గా కనిపిస్తలేదు. ఆ ప్రమాదం, రోడ్డు ప్రమాదం అయ్యే ఛాన్సెస్ ఉంది కాబట్టి దయచేసి మీరు వర్షం తగ్గిన తగ్గిన తర్వాత వెళ్తే బాగుంటుంది. అదేవిధంగా ఈ చెక్ డ్యామ్ దగ్గర కానీ మళ్ళా అక్కడ మన గన్పూర్ దగ్గర ఉన్న డ్యామ్ దగ్గర చూడడానికి చాలామంది వెళ్తారు. అక్కడ ఎవ్వరు కూడా వెళ్ళొద్దు. దయచేసి మీరు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ ఎప్పుడు కూడా మేము ఎల్లవేళ మీకు ఇక్కడ మేము అవైలబుల్గా ఉంటాము. జస్ట్ మీరు హండ్రెడ్ డైల్కి ఫోన్ చేస్తే సరిపోతుంది.